Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రెండు పార్టులుగా తెరకెక్కిన చిత్రం salaar. మొదటి భాగం సీజ్ ఫైర్ గత నెలలో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. దీంతో సెకండ్ పార్ట్ పై ఆడియన్స్ లో భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఆ మూవీ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో అని ఎదురు చూస్తున్నారు. రీసెంట్ గా ఈ మూవీ సక్సెస్ సెలబ్రేషన్స్ జరుపుకోగా ఓ క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతోంది. రికార్డులతో రికార్డులు సృష్టిస్తున్న salaar సెలబ్రేషన్స్ లో ఓ యంగ్ హీరో కనిపించడం చర్చనీయాంశంగా మారింది. వేడుకల్లో అక్కినేని అఖిల్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఈ సక్సెస్ పార్టీకి సంబంధించిన వీడియోని మూవీ టీం నిన్న రిలీజ్ చేసింది. ఈ వీడియోలో అక్కినేని అఖిల్ కనిపించారు. ఇక ఇది గమనించిన ఆడియన్స్ అసలు అఖిల్ salaar టీంతో ఏం చేస్తున్నారని ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. కొంతమంది అయితే దాని వెనుక రీజన్స్ ని కూడా వాళ్లే వెతికి మరీ అందరికీ తెలియజేస్తున్నారు. salaar సినిమాలో ప్రభాస్ చిన్నతనంలోనే తన తల్లి బేబీ బంప్ తో ప్రెగ్నెంట్ గా ఉన్నట్లు ఒక సీన్ లో కనిపిస్తుంది. ఆ సీన్ ను చూపిస్తూ సినిమాలో ప్రభాస్ కి తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడు పాత్రని అఖిల్ పోషిస్తున్నాడు అంటూ పలువురు నేటిజన్స్ తమ వర్షన్ కథలను వినిపిస్తున్నారు. మరి ఈ నేటిజన్స్ అంచనాలు ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ విషయం మాత్రం నెట్టింట వైరల్ గా మారింది.